కాంగ్రెస్.
వేయచ్చు, ఏం కాదు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. అందుగుల సువర్ణ గారి నాయకత్వం, అందుగుల సువర్ణ గారి నాయకత్వం. జై కాంగ్రెస్.
కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి నాయకత్వం,
సోనియా గాంధీ గారి నాయకత్వం. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
ఓకే అన్న.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం, కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారి నాయకత్వం, అందుగుల సువర్ణ గారి నాయకత్వం, శేఖర్ గారి నాయకత్వం.
రైట్.
కొనసాగిన గ్రామ పంచాయతీ మొదటి విడత ఎన్నికలైతే ప్రశాంతంగా ముగిశాయి. కనగల్ మండలంలో కాంగ్రెస్ పార్టీ రెబల్ అభ్యర్థి అందుగుల సువర్ణ వెంకటేశం గారు అయితే చారిత్రాత్మక విజయాన్ని అయితే సొంతం చేసుకోవడం జరిగింది. వారు ఒక రెడ్డి సామాజిక వర్గానికి చెందిన వ్యక్తిపై ఘన విజయాన్ని సాధించారు. వారు విజయం సాధించడానికి గల అంశాలు ఏ విధమైనవి దోహదపడ్డాయనే అంశంపై వారిని వివరాలను అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, మీరు ఘన విజయం అయితే సాధించడం జరిగింది. మీ గెలుపుకు ఏ అంశాలు దోహదపడ్డాయి? మీరు గెలుపుకు ఎవరెవరు ఎలా సహాయం చేశారు?
మొదటగా రామచంద్రపురం గ్రామ ప్రజలకు నా తరపున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను గత 17 సంవత్సరాలుగా గ్రామంలో ఉన్న ప్రతి సమస్య మీద ప్రతి ఒక్క వ్యక్తి దగ్గరికి పోయి, నేను ఇంటికి పోయి వాళ్ళతో కూర్చొని మీ వాళ్ళకి ఏ అవసరం ఉన్నా పనిచేసినాను. ఆ విధంగా నాకు ప్రజలందరూ సహకరించినారు. గ్రామంలోనే ఉంటూ గ్రామ ప్రజల మీద నమ్మకంతో నేను ప్రతి విషయంలో కూడా వాళ్ళకి ఏ విధంగా కూడా వెనకకు రాకుండా అన్ని పనులు వాళ్ళకి అవసరం వచ్చిన ఎవరికి పేదోళ్ళకైనా రేషన్ కార్డు లేకున్నా, ఆరోగ్యశ్రీ కార్డు లేకున్నా, ప్రతి పెన్షన్ లేకున్నా, ఏది లేకున్నా నేను వాళ్ళకు అన్ని విధాలుగా సహకరించినాను. కాబట్టి గ్రామ ప్రజలందరూ మా యొక్క నమ్మకంతో మాకు ఓట్లేసి అత్యధిక మెజార్టీతో గెలిపించినందుకు ధన్యవాదాలు.
ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వారికి సర్పంచ్ పీఠం అయితే దక్కింది. వారు ఈ గెలుపుని ఏ విధంగా సెలబ్రేట్ చేసుకుంటున్నారని వారి విషయంలో అడిగి తెలుసుకుందాం. చెప్పండి మేడం, ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వారిని గ్రామస్తులు పెద్ద సంఖ్యలో భారీ ఎత్తున ఓటింగ్ వేసి మిమ్మల్ని గెలిపించడం జరిగింది. మీరు ఈ గెలుపుని ఏ విధంగా చూస్తున్నారు? గ్రామస్తులకు ఏ విధంగా మీరు కృతజ్ఞతలు తెలుపదలుచుకోరు?
ముందుగా రామచంద్రపురం గ్రామ ప్రజలకు పాదాభివందనాలు. నా మీద ఇంత నమ్మకం ఉంచి వారికి నేను పని చేస్తానని వాళ్ళు నన్ను గుర్తించి ఇంత గుర్తింపు నాకు ఇస్తారని నేను అనుకోలేదు. వాళ్ళకు తప్పకుండా నా వంతు ఎంత సహాయం అయితే అందాలో అంత సహాయం చేస్తా. మంత్రి గారి కోమటిరెడ్డి గారి సహాయంతో ఈ ఊరిని రూపురేఖలు మార్చగలనను అని నేను అనుకుంటున్నా. తప్పకుండా మారుస్తా. వాళ్ళు నాకు ఇంత భారీ మెజార్టీ ఇచ్చినందుకు వాళ్ళకు మళ్ళీ మళ్ళీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. తప్పకుండా ఈ ఊరికి నా వంతు సహాయం తప్పకుండా చేస్తా. ప్రజలకు సేవ చేసుకునే అవకాశం నాకు ఇంతకుముందు ఇచ్చిర్రు, కానీ మళ్ళీ కూడా ఈ అధికారపూర్వకంగా నాకు ఇచ్చిర్రు. నేను తప్పకుండా దీన్ని నెరవేరుస్తా.
రామచంద్రపురం గ్రామానికి సర్పంచ్ అభ్యర్థిగా జనరల్ కేటగిరీకి కేటాయించడం జరిగింది. అయితే పార్టీలకు కులాలకు అతీతంగా గ్రామస్తులందరూ ఏకతాటిపైకి వచ్చి ఒక దళిత సామాజిక వర్గానికి చెందిన వ్యక్తినైతే ఘన విజయంతో వాళ్ళని గెలిపించడం జరిగింది. ఇదే అంశానికి సంబంధించి పలువురు గ్రామస్తులు అయితే మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లో ఏ విధంగా ఏకతాటిపైకి వచ్చారనే అంశాన్ని తెలుసుకుందాం. చెప్పండి సార్, ఎలా జరిగింది ఈ రామచంద్రపురం గ్రామంలో?
ఈ రామచంద్రపురం గ్రామంలో గత 10 సంవత్సరాలకెళ్ళి ఇప్పుడు క్యాండిడేట్ అందుగుల వెంకన్న గారు ఊరి అభివృద్ధి కోసం, ఊరి ప్రజల కోసం అనునిత్యం నైటు పగలు అని తేడా లేకుండా ప్రతి రోజు కానీ ప్రజల కోసమే ఎదురు చూస్తూ ప్రజలకు ఏ నైటు ఏ ఆపద వచ్చినా ఏ కష్టం వచ్చినా ఫస్ట్ ఉండేదంటే అందుగుల వెంకన్న. ఈరోజు నేను టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళి అందుగుల వెంకన్న గారికి దగ్గరికి వచ్చి ఓట్లు వేపించడం అంటే ఈరోజు ఆయన చేసిన 10 సంవత్సరాల కృషి. ఈయనకు గాను ఈడ ఎంతోమంది, ఈయన దళితుడైనా ఎంతోమంది రెడ్డి నాయకులైనా వెంకరెడ్డి గారికి ముందుగా చెప్పేది ఏంది అంటే, ఆయనకు ఈ వెంకన్న గారికి అసలు టికెట్ వద్దు వద్దు ఇయ్యొద్దు ఇయ్యొద్దు అని ఎంతోమంది ఫోర్సు చేసిన ఈ ఊరు మొత్తానికి వెంకన్నని గెలిపియాలని సపోర్ట్ ఉంటే కొంతమంది మాత్రం దృష్టిలు మాత్రం వెంకన్నకు టికెట్ ఇవ్వొద్దని ఎంతోమంది పోరాడారు. దానికి ఊరు మొత్తం ఒకటై ఇండిపెండెంట్గా అయినా సరే వేయాలని మేము కృషి చేసి 200 మెజార్టీ అప్పుడే అనుకున్నాం. కానీ దానికన్నా ఎక్కువ 50 ఓట్లు ఎక్కువ రావడం గణనీయం.
ఓకే, ఇదే అంశానికి సంబంధించి మరికొంతమంది గ్రామస్తులు అయితే మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లో ఈ విజయాన్ని గురించి అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి, గ్రామంలో ఈ విజయాన్ని మీరు ఏ విధంగా చూస్తారు? దీనికి ఏ విధంగా మీరు సహకరించారు గ్రామస్తులందరూ?
ఈ గ్రామంలో అందుగుల వెంకటేశం గారు ప్రతి ఇంట్లో ఏ పని ఉన్నా ఆపతున్నా సాపతున్నా ముందుండి నడిచినాడు. అలాగనే ఆయన తరపుగా నేను కూడా 7వ వార్డు నెంబర్గా ఉన్నాను. ఇనామాసు అయినా నేను కూడా ఆయనకు సహకరించి జనం అందరూ భారీ మెజార్టీతోటి గెలిపించడం జరిగింది. ఆయనకు టికెట్ రాకుండా కొంతమంది మంత్రి గారితో కూడా ఫోన్ చేపించి ఎన్నో చేసిర్రు. చేసినా కూడా వెంకటేశం గారు ఇక్కడ ఎవరికి కూడా ఇబ్బంది పడకుండా జనంలోకి వెళ్ళి తెలుసుకుందామని చెప్పేసి ముందుండి నడిచిండు. ఒక దళితుడని చెప్పి చాలామంది బెదిరింపులకు గురి చేసినా కూడా ఎదురుండి ఇక్కడ ముందుండి నడిచిండు. ఆయనకు అండగా మేము ఉండి భారీ మెజార్టీతోటి గెలిపించుకోవడం జరిగింది.
ఓకే, ఈ రామచంద్రపురం గ్రామంలో జనరల్ కేటగిరీకి వచ్చినప్పటికీ కూడా ఒక దళితుణ్ణి అన్ని పార్టీలకు అతీతంగా అన్ని సామాజిక వర్గానికి చెందిన కులాలందరూ ఏకతాటిపైకి వచ్చి సర్పంచ్గా గెలిపించుకోవడం జరిగింది. వారు గ్రామాన్ని తనపైన ఉన్న నమ్మకంతో గెలిపించుకున్న వారిని ముందుగా ఆదరిస్తూ గ్రామాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తానని చెప్తున్న పరిస్థితి ఉంది. ఇదే అంశానికి సంబంధించి మరికొంతమంది గ్రామస్తులు మనతో పాటు ఉన్నారు. వారి మాటల్లో వివరాలు అడిగి తెలుసుకుందాం. ఉప సర్పంచ్ గారు మనతో పాటు ఉన్నారు. సార్, ఉప సర్పంచ్ గారు, మీరు చెప్పండి, మీరు గెలుపుని ఏ విధంగా సెలబ్రేట్ చేస్తుర్రు? ఈ గెలుపుకు ఏ అంశాలు దోహదపడ్డాయి చెప్పండి.
ఈ గెలుపు ప్రధానంగా గ్రామ పంచాయతీలో ఏదైతే పనులు పెండింగ్ ఉన్నాయో అభివృద్ధి కార్యక్రమాలు ముందుకు తీసుకురావాలి, కంపల్సరీ అభివృద్ధి చేయాలి. ప్రజలందరూ ఆదరించారు. ప్రతి ఒక్కరు, కులం లేదు, మతం లేదు, ఒక యువ రైతు, యువ వ్యక్తి, యువ నాయకుడు ఈరోజు ఎన్ని పనులు చేసిండనేది ఊరు ప్రజలందరికీ తెలుసు. ఈరోజు కూడా ముందుకు చేస్తాడనే ఉద్దేశంతో భారీ మెజార్టీతో గెలిపించారు. కంపల్సరీ ఊరిని అభివృద్ధి చేస్తాం, ముందుండి నడిపిస్తాం, అందరం కలిసి అభివృద్ధి చేస్తామని కోరుతున్నాం.
ఇది ఇక్కడ ఉన్న తాజా పరిస్థితి. గ్రామాన్ని అయితే అన్ని విధాలుగా గ్రామస్తుల సహకారంతో, వార్డు మెంబర్ల సహకారంతో, ఉప సర్పంచ్ సహకారంతో గ్రామాన్ని అయితే అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తూ ముందుకు పోతామని గ్రామ సర్పంచ్ అందుగుల సువర్ణ వెంకటేశం గారు చెప్తున్న పరిస్థితి ఉంది. TSR news Nalgonda, over to studio.